మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, శివాజీ అనసూయ కాంట్రవర్సీ రోజు రోజుకి ముదురుతుంది. మొత్తం ఒక సర్కిల్లా తిరుగుతుంది. అన్వేష్ దగ్గరికి వెళ్ళింది, తర్వాత మన గురువు గారు గరికపాటి గారి దగ్గరికి వచ్చింది. సో ఇష్యూలో అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు, చివరికి ఎక్కడికి వెళ్ళి ఎండ్ అవుద్దో కూడా తెలియదు. సో మన రీసెంట్గా సంధ్యారెడ్డి గారు కూడా వచ్చి అసలు ఆ వస్త్రధారణ అనేది ఏ విధంగా ఉండాలో మంచిగా ఆవిడ కూడా మాటలు మాట్లాడారు. కొంతమంది ఫేక్ ఫెమినిస్టులు అనసూయ గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఆవిడ అభిమాన సంఘాలు కూడా కొంతమంది టీవీ ఛానల్ వచ్చి డిబేట్లు ఆవిడ చూపిస్తున్నారు, మేము చూస్తున్నా తప్పేంటి అని మాట్లాడుతున్నారు.
అధ్యక్షుడట.
అవును, అధ్యక్షుడు. ఈ అంశాన్ని ఎలా చూస్తున్నారు? ఓవరాల్గా వస్త్రధారణ గురించి మీరేం చెప్తారు గురుగారు?
ఇప్పుడు ఈ ఎవరు చెప్పినా మంచే కదా చెప్తారు. ఇప్పుడు సంధ్యారెడ్డి గారు వచ్చారు, బ్రహ్మాండంగా ఒక తల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా మొత్తం అందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా భారతదేశ సంస్కృతి ఇది మనది, తెలంగాణ సాంప్రదాయం ఇది, మనం ఫుల్గా మంచి డ్రెస్సులు వేసుకోవాలని చెప్తున్నారు, జాగృతం చేస్తున్నారు. ఇప్పుడు అలాగే మన యొక్క శివాజీ గారు వచ్చారు, పాపం ఏదో సినిమా యాక్టర్ కాబట్టి ఏదో
చమత్కారంగా ఒక పదం వాడారు అంతే.
కమర్షియల్ ఎలిమెంట్స్ వాళ్ళు వాళ్ళ మీటింగుల్లో వాటిల్లో బూతులు మాట్లాడుకుంటూ ఉంటారు, అవి ప్రైవేట్గా బయటకు రావు. కాకపోతే ఈయన మంచోడు కాబట్టి పాపం అపం శుభం తెలియదు కాబట్టి బయటికి చెప్పేశాడు. కానీ చెప్పిన కంటెంట్ ఆడవాళ్ళు గ్రహించారు మంచిగా ఉంది అని. కాబట్టి శివాజీ గారిని ఒక తండ్రిలాగా మంచిగా అందరూ తీసుకున్నారు. అందుకనే ఇప్పుడు మెట్రోస్లో స్టూడెంట్స్ అంతా వెళ్తున్న వాళ్ళు, అమ్మో శివాజీ చెప్పాడు రోయ్, శివాజీ వచ్చాడు రోయ్ అని మోడర్న్ డ్రెస్సులు, బికినీలు, చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుంటే భయపడి మారారు అని ప్రజలే చెప్పుకుంటున్నారు. ఏంటంటే మార్పు వచ్చిందట ఊళ్ళో, అందరూ కూడా డ్రెస్సులు జాగ్రత్తగా ఆలోచిస్తున్నారు. అలాగే చాలామంది ఆఫీసెస్లో కూడా, గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా పంజాబీ డ్రెస్సులు వేసుకెళ్తున్న వాళ్ళు కూడా బాబాయ్ శివాజీ వస్తున్నాడంటే టక్మన్ ఆ రోజు శారీస్ కట్టుకుంటున్నారని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. కాబట్టి శివాజీ తెచ్చింది మంచి మార్పే. సమాజం అంతా కూడా ఫేక్ ఫెమినిస్టులు ఉంటారు, ప్రతిదానికి ఎంత మంచి చెప్పినా కూడా ఉల్టా చెప్పేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు అనసూయ గారు కూడా ఆమె పట్టుదలకి వెళుతుంది, కానీ ఆమె మామూలుగా ఆమె వీడియోస్ చూసినప్పుడు ఆమె టెంపరు, ఆమె చెప్పే స్టైల్, అది తింటూ ఆ ఇంగ్లీష్ సూపర్ అనమాట సినిమాల్లో. అయితే మరి హీరోయిన్ ఇప్పుడు శివాజీ ఆమెను చూసి మిగతా జనమంతా కూడా బ్యాడ్గా అర్థం చేసుకుంటారు. ఎట్లా అంటే సిగ్నల్, ఓ ఈమె ఎంత పెద్ద బాగా మాట్లాడుతుంది, ఎంత బాగా చదువుకుంది, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది, మరి ఈమె ఇలాంటి బికినీలు వేసుకుంటే మేము కూడా వేసుకోవచ్చేమో అని అందరూ ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. కాబట్టి శివ ఆమె మంచి బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి అలాంటివి చేయకూడదు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఆ డ్రెస్సులు వేసుకుంటున్నారు వీళ్ళంతా కూడా విల్లాస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇళ్ళల్లో వేసుకుంటారు, ఏవో చేసుకుంటారు, మనకు అనవసరం. చాలామంది ఈమె చెప్పడం వల్ల ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి సంధ్యారెడ్డి గారు ఒక తెలంగాణ పులి, అందువలన పులి ఎప్పుడు కూడా సరైన సమయంలో రావాలి. సింహం వచ్చేసింది, వస్తే అదే సమయానికి బకరా కూడా కావాలా, మేక, పులికి మేక కావాలా. వాడు నేను అనసూయ అభిమాన సంఘం అంటూ మురళీ శర్మకి ఎందుకంటే ఆ పంతులు గారికి ఆ పనులు చేసుకోక, అక్కడేమో సాయిబాబా దేవుడు కాదని అసలే అక్కడ ఒక పులి ఉంది, మా నటి మాధవీలత, నా రాముణ్ణి అన్నప్పుడు నా కృష్ణుడిని అన్నప్పుడే లేదా నా అని చెప్పేసి అక్కడ చీల్చి చెండాడింది. ఆమెతో డిబేట్లో కూర్చున్నాడు అక్కడ, అంటే ఫేమస్ అవ్వాలని. ఇక్కడేమో సంధ్యారెడ్డి గారు ప్రాక్టికల్ పర్సన్, పెద్ద పులి ఈమె, సింహం, ఈమె చేత తిట్లు తింటున్నాడు. ఏమంటున్నాడు, అనసూయ చూపిస్తుంటే మాకేంటండి అభ్యంతరం అంటున్నాడు. అసలు తెలివి ఉందా వాడికి? ఆ తర్వాత ఆవిడ అనసూయ అవయవాల మీద నువ్వు ప్రాపర్టీ నీకు హక్కు ఉందా అని చెప్పేసి వాడి పిచ్చి మాటలకి సంధ్యారెడ్డి గారు కౌంటర్ వేయడము, ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చిగా జుగుప్సాకరంగా తయారైపోయింది అనమాట. సో ఎంత తీవ్ర స్థాయిలో సంధ్యారెడ్డి గారు అటాక్ చేస్తారంటే, అంతే టీచర్ లక్షణాలు ఉన్నాయి ఆమెకి, ఒక ప్రొఫెసర్ ఆమె. నీ భార్యకి ఇలాగే వేపిస్తారని అందరూ అడిగారు, అలాగే చక్కగా కంట్రోల్ చేశారు. ఈ యొక్క శివాజీ 75% కంట్రోల్ చేస్తే, పోనీ 50% డ్రెస్సింగ్లో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉంటే, సంధ్యారెడ్డి గారు మిగతా మన ప్రియా చౌదరి గారు వీళ్ళంతా ఎవరైతే ఈ డ్రెస్సుల గురించి మాట్లాడి ఆడవాళ్ళంతా కూడా కంట్రోల్ చేశారు. డ్రెస్సుల్ని మంచిగా చేసుకోవాలి అని చెప్తున్నారు అంతే. ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. డ్రెస్సులు ఎందుకు వేసుకుంటారండి? డ్రెస్సులు అనేవి సెన్సిటివ్ విషయాలు, ఇవన్నీ కులాలు మతాలు డ్రెస్సులు చాలా సెన్సిటివ్గా మాట్లాడారు. ఓకే, మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటే అందంగా ఉంటాయి, బాగున్నాయి, వేసుకోవచ్చు, తప్పేం లేదు. Modernity, simple living and high thinking ఉండాలి. మోడర్నిటీ అంటే డ్రెస్సులను బట్టి రాదు, మన గొప్ప ఆలోచనల్లో ఉంటుంది. ఇప్పుడు ఎంత దాన ధర్మాలు చేస్తున్నారు, ఎంత అనాథ శరణాలయాలు చేస్తున్నారు, ఎన్ని మంచి పనులు చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. సంధ్యారెడ్డి గారు క్లియర్గా చెప్పారు, బట్టలు వేసుకున్నందుకు క్యారెక్టర్ గురించి నేను మాట్లాడట్లేదు, క్యారెక్టర్ అందరిది మంచిదే, అనసూయ గారిది కూడా క్యారెక్టర్ చాలా మంచిది, కానీ డ్రెస్సింగ్ గురించి చెప్తున్నారు. ఆ డ్రెస్ వేసుకుంటే క్యారెక్టర్ పాడవుతుందా అని అనసూయ అడిగిన దానికి ఒక సమాధానంగా చెప్తున్నారు. ఎప్పుడు కూడా don't judge a book by its cover అన్నట్టుగా ఆ డ్రెస్ వేసుకుని మనం వేసుకున్న వాళ్ళని బట్టి మనం చెప్పలేం. ఇప్పుడు గోవాని తీసుకున్నప్పుడు గోవాలో అక్కడ లోకల్ వాళ్ళంతా కూడా కేరళలో ఆ గోవాలో ఆ మొత్తం డ్రెస్సులంతా కూడా ఎవరు వేసుకుంటారో తెలుసా? ఈ యొక్క లోకల్ వాళ్ళంతానేమో మామూలు డ్రెస్సులు వేసుకుంటారు, ఫార్మల్ డ్రెస్సులు వేసుకుంటారు, పైజామా కుర్తాలు ఇలా పంజాబీ డ్రెస్సులు లాగా, కొంకణి వాళ్ళు కాబట్టి. ఇక్కడ బయట ఊర్ల నుంచి వస్తారు చూడు, బొంబాయి నుంచి, హైదరాబాద్ నుంచి, లేకపోతే పల్లెటూరుల నుంచి వస్తారు వీళ్ళు. అబ్బా మనకు ఛాన్స్ దొరికిందని అక్కడ వేసుకుంటారు ఈ బికినీలు ఇలాంటివన్నీ కూడా. అంటే లోకల్లో అక్కడ కనబడతారు మనకి. లోకల్ వాళ్ళంతా సాంప్రదాయ బట్టల్లో ఉన్నారు. 2-3 రోజులు ఇలా వెళ్ళేసి క్యాసినోలకి వెళ్ళేసి ఆడేసుకుని డ్రెస్సులు వేసుకుని ఏదో వాళ్ళకి సంతోషం అనుకో. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ ఇస్తున్నాను. అమెరికా, లండన్ అనేటటువంటి దేశాలు అగ్రదేశాలుగా మనం చూస్తున్నాం. మోడర్నిటీకి మరో పేరుగా చూస్తున్నటువంటి యుఎస్ఏలో కమలా హ్యారిస్ నెక్స్ట్ కాబోయేటటువంటి ప్రెసిడెంట్ అమెరికాకి, మరి వైస్ ప్రెసిడెంట్గా ఆమె ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు కూడా చక్కగా హిందూ సాంప్రదాయం బట్టలు కట్టుకొని వచ్చింది, శారీస్ అవన్నీ కూడా హిందూ సాంప్రదాయ పద్ధతిలో పూజ చేయించింది. సునీత విలియమ్స్ని తీసుకున్నట్టు ఆమె కూడా మంచి సాంప్రదాయ బట్టలే వేసుకుంటుంది, ఎప్పుడు కూడా బికినీలు వేసుకోదు. అలాగే ఈమె వ్యోమగామి, అలాగే కల్పనా చావ్లా సైంటిస్ట్ అయ్యింది, ఆమె మూన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ ఎంత సాంప్రదాయం బట్టలు వేసుకునేది. అంటే ఇక్కడ బట్టలు వేసుకోవడం గొప్ప వాళ్ళు ఎవరు కూడా డ్రెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఎవరు. సంధ్యారెడ్డి గారు ఎంత బాగా కట్టుకుంటున్నారు చీరలు, మరి వీళ్ళంతా మోడర్న్ డ్రెస్లు వేసుకోవాలి. ఇప్పుడు ఆ కాలంలో కూడా రాధిక గారు వీళ్ళంతా, విజయశాంతి వీళ్ళంతా డ్రెస్సులు వేసుకునేవారు. వేసుకుని చిన్న చిన్న షార్ట్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు మళ్ళీ వెంటనే షూటింగ్ అయిపోగానే ఇలా కప్పేసుకునేవారు. మామూలు డ్రెస్సులు బయటకు వచ్చినప్పుడు మామూలుగా ఉండేవారు. ఇప్పుడు మాంసం తింటున్నామని చెప్పేసి మనం బయటగా ముడుసులన్నీ దండేసుకుని బయటకు వస్తాము, వేసుకోము కదా. అదేవిధంగా సంసారం అనేది గుట్టుగా రూమ్లో చేసుకుంటారు. ఇంటి కాపురం ఇంటి గుట్టు లంకకి చేటని మొత్తం బయట దుకాణాలు పెడతారు, మెయిన్ రోడ్డు మీద భార్యాభర్తల కాపురాలు. ఇది కూడా అంతేనాయన. కాబట్టి ఇది సివిలైజ్డ్ సొసైటీ. ఈ సివిలైజ్డ్ సొసైటీలో ఏంటంటే మనము కొంత గుప్యత ఉండాలి, గోప్యం ఉండాలి. ఇలా గుప్పిట్లో ఉన్నంతసేపే అందం, గుప్పిడి తీసేస్తే ఏం అందం ఉండదు. కాబట్టి ఆడవాళ్ళ అందం ఎప్పుడు వస్తుందంటే సంధ్యారెడ్డి గారు చెప్పింది, ఆడవాళ్ళ అందం మనం గోప్యంగా మనం దాచుకున్నప్పుడే వస్తుంది. మంచి సాంప్రదాయ ఆచార వ్యవహారాల్లో ఎగ్జిబిట్ చేస్తే రాదు. ఎగ్జిబిట్ చేస్తే సినిమాల్లో అది వాళ్ళ వృత్తి కాబట్టి. ఇప్పుడు రాశి గారు ఉన్నారు, బ్రహ్మాండమైన శారీ కట్టుకొని బ్రహ్మాండంగా చెప్పారు. ఆమె పాపం ఆమెను ఎంత మనసు బాధ పెట్టారు, ఏదో జోకేసింది అనుకో. అనసూయ చిన్నపిల్లల మెంటాలిటీ, మైండ్ మెచ్యూరిటీ ఇంకా రాలేదు అనసూయకి. అందువల్ల రాశి యొక్క ఫలాలంటే రాశి ఫలాలంటే రాశి గారి ఫలాలా అని అడిగిందంటే, నేను ఇంకా రాశి ఫలాలంటే మనం జ్యోతిష్యం చెప్తాం కదా, రాశి ఫలాలు అదేమో అనుకున్నాం. పాపం ఆమె హర్ట్ అయింది, కానీ స్పోర్టివ్గా తీసుకుంది రాశి కూడా, ఏమనలేదు పాపం. So they are all cultured people. Madhavi మన అనసూయ కూడా she is very cultured and Rashi very cultured. Sandhya Reddy గారు, తర్వాత మాధవీలత గారు, వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మంచి చెప్తున్నారు. అండ్ కాకపోతే ఇక్కడ పట్టుదల సాగుతుంది మన మాధవి గారు. అండ్ she cultured అని నేను ఒక ఎగ్జాంపుల్తో చెప్పగలను. శివాజీ గురించి చెప్తూ సార్ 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 అంటూ సంబోధిస్తుంది, మీ సపోర్ట్ మాకు అవసరం లేదు సార్ అంటుంది. అండ్ ఓపెన్ మైండ్ అని కూడా నేను చెప్పగలను. ఆమె ఓపెన్ మైండ్గా ఎలా చెప్తుందంటే, నాకున్న బాయ్ ఫ్రెండ్స్, నాకున్న గర్ల్ ఫ్రెండ్స్ నాకు చాలు సార్, మీ సపోర్ట్ నాకు అవసరం లేదని. సో she is very innocent ఎవరు మన అనసూయ. కాకపోతే డ్రెస్లో అవును నా వృత్తిరీత్యా నేను వేసుకున్నాను, సారీ అయిపోయింది, ఇక నేను మామూలుగా ఫార్మల్ డ్రెస్సులు వేసుకుంటాను అంటే అయిపోయా. దానికి కాకుండా ఇది పట్టుదలలు, ఆడవాళ్ళ కోపాలు ఎక్కువ కదా, ఆ పట్టుదల వల్ల ఆమె విత్డ్రా అవ్వట్లేదు, దానివల్ల సమాజం మీద ఇన్ఫ్లుయెన్స్ పడిపోద్ది, ఆమె హైయెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్. కాబట్టి మరి అటువంటి వాళ్ళకి మరి మంచి చెప్పడం కోసం సంధ్యారెడ్డి గారు బ్రహ్మాండంగా నడుం కట్టుకొని, మన ఉమెన్స్ కమిషన్ చైర్మన్ శారద గారు వీళ్ళందరూ కూడా మరి మా బ్రహ్మాండంగా వీళ్ళకి మంచి చెప్పడం అనేటటువంటిది చాలా అవసరం. అంటే ఇద్దరిని కంట్రోల్ చేయాలి. కాబట్టి సంధ్యారెడ్డి గారు చాలా గ్రేట్ ఆమె, అండ్ తెలంగాణ పులి ఆమె. ఆమె ఉద్యమం ఇలాగే కంటిన్యూ అవ్వాలి. అలాగే ప్రియా చౌదరి గారు కూడా బ్రహ్మాండంగా చెప్పారు. వీళ్ళ ఉద్యమాలు ఫేక్ ఫెమినిస్టులను వదిలిపడేద్దాం, వీళ్ళు నిజమైన సమాజ సంస్కర్తలు. శివాజీ ఛత్రపతి నిజంగా ఛత్రపతి శివాజీ లాంటి వాడే. ఆయనకు వచ్చిన తర్వాత ఒకటి నాకు అర్థమైంది, ఉమెన్స్ కమిషన్ నుంచి బయటకు వస్తూ పాపం చిన్నపిల్లవాళ్ళ నాకు జాలేసింది. నేరెళ్ళ శారదా మేడం చాలా మంచి ఆవిడ. మామూలుగా అడుగుతూ ఎంక్వైరీ చేస్తున్నప్పుడు నా ఇలాగే కూర్చుని మేడం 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 అంటూ గౌరవించి చక్కగా బయటకు వచ్చిన తర్వాత నాకు ఇంకా సలహాలు చెప్పడం, ఉచిత సలహాలు ఇవ్వకూడదని నాకు అర్థమైంది అన్నాడు. నాకు కూడా బుద్ధి వచ్చింది శివాజీ గారిని చూసిన తర్వాత. అందుకని ఎప్పుడు కూడా సమాజానికి మనం ఇచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇవ్వాలన్నమాట. పాపం శివాజీకి మనసు బాధపడినందుకు శివాజీ గారు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఆయన సొసైటీకి మంచి మెసేజ్ ఇచ్చారు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ పడింది. 50% ఆయన మారిస్తే 50% మన సంధ్యారాణి గారు వచ్చిన తర్వాత మారిపోయారు యూత్. అండ్ మా అనసూయ కూడా చక్కగా ఆమె ఓన్లీ సినిమాలకి ఆ సీరియల్స్కి దానికి పరిమితమై ఇన్నోసెంట్ భావాలు, మైండ్ ఇంకా మెచ్యూర్ అవ్వలేదు. ఇప్పుడు అనసూయ గారు అనుకోవచ్చు అంటే నాకు మైండ్ మెచ్యూర్ అవ్వట్లేదని. ఎందుకు అవ్వదంటే 5th class 6th క్లాస్లో ఒక అమ్మాయిని చూశాను నేను. ఆ అమ్మాయి ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత చిన్నప్పుడు అసలు అందరినీ ఏమా అని పిచ్చి పిచ్చిగా ఉండేది, ఏంటి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అనుకునేవాడిని. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఆమె ఒక విల్లా అమ్ముతున్నప్పుడు ఆమె రీజనింగ్ చూసి నేను ఆశ్చర్యపోయాను, ఈ పిల్లేనా ఆ పిల్ల అని. కాబట్టి ప్లానెట్స్ అనేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి. అసలే శుక్రుడు బలం. ఈ ఆడవాళ్ళ ఫైటింగ్ ఎందుకు జరుగుతుందంటే జ్యోతిషపరంగా శుక్రుడు ఇప్పుడు మూడం జరుగుతోంది. ఫిబ్రవరి 1వ తేదీ వరకు ఈ ఫైట్ జరుగుద్ది. ఒక జ్యోతిష్కుడిగా చెప్తున్నాను, ఒక ప్రొఫెసర్గా. అక్కడ వరకు ఇంకా ఈ ఆడవాళ్ళ ఫైటింగ్, డైలాగులు, వార్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఫిబ్రవరి 1 వరకు. ఇది సంక్రాంతి పండుగని మించిపోయినటువంటి సందడి అనమాట. ఇది జరుగుతూనే ఉండాలి ఇలాగా ఫిబ్రవరి 1 వరకు. ఆ తర్వాత మాట్లాడండిరా బాబు అని మైకిల్ పట్టుకెళ్ళిన ఛానల్ వాళ్ళకి ఎవరు మాట్లాడడానికి మన వాళ్ళు రారు. ఇప్పుడు సంధ్యారాణి గారు వీళ్ళందరూ ఇంటర్వ్యూలు ఇస్తుంటే వీళ్ళ తెలివితేటలు మనం అంచనా వేసుకోవడానికి, వీళ్ళ సలహాలు మనకు వినడానికి ఒక మంచి దివ్య అవకాశాన్ని మన అనసూయ గారు ఇచ్చారు, మన సంధ్యారెడ్డి గారు ఇచ్చారు, మన శివాజీ గారు ఇచ్చారు, మన ప్రియా చౌదరి గారు ఇచ్చారు, మన నటి మాధవీలత ఇచ్చారు. కాబట్టి మనం నేర్చుకుందాం వాళ్ళ దగ్గర నుంచి. నేర్చుకుని యూత్కి నేను ఇచ్చేటటువంటిది ఏంటంటే, ఒక ప్రొఫెసర్గా మీరు ట్రెడిషనల్ డ్రెస్సెస్ అనేటటువంటివే వేసుకుంటారు మా స్టూడెంట్స్. ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్ అయినా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయినా మామూలు డ్రెస్సులు వేసుకుంటారు. బిక్నీలు ఎవరు వేసుకుంటారు? బా సినిమాలో వేసుకుంటారు సరదాగా. ఇదేదో సరదాగా వచ్చేసిన ఇన్సిడెంట్, ఇది ఎక్కడితో ఎండ్ అయిపోద్ది నాయన, ఏం పర్లేదు, let them enjoy with their all sisters.
Okay, స్త్రీల వస్త్రధారణ గురించి అద్భుతమైన విశ్లేషణ అందించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.